500 వెహికల్స్ వెళ్తున్నాయి. ఇంకొకటి చూడండి ఎంత ట్రాఫిక్. ఇలాంటి రోడ్లోనూ ఇలాంటి బ్రిడ్జి వేసి దీనికి కనీసం కొత్త బ్రిడ్జి కట్టకపోయినా ప్రొటెక్ట్ ఏదైతే మనం దీని గురించి చెప్తున్నామో అన్ని రకాల సెక్యూరిటీగా ఈ బ్రిడ్జి తక్షణమే వారం రోజుల్లోనే కల్లా ఇండివిజువల్గా చూడండి. ఇది మాట్లాడతాను. ఇది ఈ యొక్క బ్రిడ్జ్ ఎర్రిగడ్డ బ్రిడ్జ్ అంటారు. దీని సుమారు ఇప్పుడు నాకు తెలిసి 50 సంవత్సరాలు అయింది దీన్ని కట్టడం. ఈ 50 సంవత్సరాల్లో ఏ రోజు కూడా దీన్ని మరమ్మతులు చేయలేదు. పెందుర్తి బ్రిడ్జి చేశారు, ఇక్కడ చేయలేదు. అదేవిధంగా ఇక్కడ రాళ్ళు చూడండి, ఎంత కేర్ లేకుండా దీనికి కనీసం స్టిక్కర్లు కూడా అంటించలేదు. స్టిక్కర్లు కూడా అంటించకుండా ఇక్కడ పెద్దది నేషనల్ హైవే చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. కరెక్టే, కనీసం అంతవరకు ఆర్ఎన్బి వాళ్ళైనా సరే దీన్ని ఏ విధంగా పట్టించుకోకపోవడం, చాలా యాక్సిడెంట్ జరిగాయి. ఈ కింద పడిపోతే దీన్ని గుద్దుకొని అటు నుంచి బస్సు ఇటు నుంచి బస్సు వచ్చినప్పుడు కూడా ఇది గుద్దుకొని పడిపోయి కింద పడిపోతే చూసి దిక్కు లేదు ఎవరును. అంటే తక్షణమే ఆర్ఎన్బి వాళ్ళు దీన్ని ప్రొటెక్ట్ చేసి అటు ఇటు కూడా అక్కడ ముందుగా ఎలాగైతే చేశారో ఇక్కడ కూడా రేడియేటర్ స్టిక్కర్స్, అలాగే ఇవి కాకపోయినా సిమెంట్ కాకపోయినా ఐరన్ అయినా సరే తక్షణమే వేసి ప్రజల్ని కాపాడాలని చెప్పి మరీ మరీ కోరుతూ ఉన్నాను.